ధర్మవరం కంచి పట్టు శారీ, కంచి పట్టు శారీ అండి.
ఇది కంచిపట్టు
బ్లౌజ్ వర్క్ ఏడు వందల అరవై ఐదు రూపాయలు.
ఏడు వందల అరవై ఐదు,
రిచ్ ఫీల్డ్ నాలుగు కలర్స్ వస్తాయి. సెట్ పన్నెండు వందలు.
పన్నెండు వందలు.
పన్నెండు పట్టు శారీ,
బెనారస్ పట్టు శారీ. ఓకే,
కాపర్ వర్క్ వస్తుంది, ఫుల్ చెక్ వస్తుంది, ఆల్ ఓవర్ చెక్ శారీ అంతా ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు.
ఏడు
నూట తొంభై రూపాయలు పడుతుంది.
నూట తొంభై రూపాయలు పడుతుంది, సిక్స్టీ గ్రామ్స్. ఓకే అండి, విత్ బ్లౌజ్.
ఈ బ్లౌజ్
ఒక్కొక్కటి ఎంత పడుతుంది అన్నారు?
ఇదండి ఆరు యాభై.
ఆరు యాభై. ఓకే
ఇది కాటన్ చీరలు అండి, ఓన్లీ చీరలు రెండు వందల పది రూపాయలు పడుతుంది.
ఓకే అండి, రెండు వందల పది.
సూపర్ డిజైన్ వస్తుందండి, ప్యూర్ కాటన్.
ఓకే అండి, ఎంత పడుతుందండి ఇది?
ఇది మూడు వందల యాభై రూపాయలదండి, నూట తొంభై రూపాయలు పడుతుందండి.
నూట తొంభై. ఎంత పడుతుందండి ఇది?
ఇది ఏడు వందలు పడుతుంది.
ఏడు వందలు పడుతుందా?
ఇరవై ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు.
బెనారస్ పట్టు అండి, ఐదు యాభై అండి.
బెనారస్ పట్టు ఎంత పడుతుందండి? ఐదు మూడు యాభై. ఏ పట్టు అండి ఇది? సిల్క్, సిల్క్ చీరా?
సాఫ్ట్ సిల్క్ అన్నా.
టాప్ సిల్క్, సిల్క్ అండి.
ఉన్నాయండి సిల్క్ సారీస్.
ఓకే అండి, ఎంత పడుతుందండి ఇది?
మినిమం ఇది ప్లెయిన్ సారీస్ బయట అయితే మూడు వందల తొంభై రూపాయలు అమ్ముతున్నారు. మా దగ్గర రెండు వందల ఇరవై పడుతుంది.
ఏ హ్యాపీస్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel S K Siriki Vlogs. ఈరోజు నేను పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు వెళ్ళడం జరిగింది. సో పాలకొల్లులో శుక్రవారం అతిపెద్ద మార్కెట్ అంటే క్లాత్ మార్కెట్ అయితే జరగనున్నదన్నమాట. సో అక్కడికి చాలామంది వ్యాపారస్తులు వచ్చి కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. ఈ మార్కెట్ పాలకొల్లు నుండి నరసాపురం వెళ్ళే దారి మధ్యలో అయితే కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. దేవుని హాలు బట్టల సంత మార్కెట్ అని మీకు వే క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఈ మార్కెట్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి స్టార్ట్ అయ్యి ఈ మార్కెట్ చాలామంది వస్తూ ఉంటారు. ఇది ఓన్లీ శుక్రవారం మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే మిగతా టైంలో ఈ మార్కెట్ అనేది ఉండదు. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళైతే అవుతారు. చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ మనకి తక్కువ బడ్జెట్లో శారీస్ అనే కాదండి, మెన్స్ వేర్ సంబంధించిన ఆల్మోస్ట్ అన్నీ దొరికేస్తాయి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి స్టార్ట్ అయ్యి ఈ మార్కెట్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తున్నాను. అండ్ లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ అయితే అవుతుంది. చెప్పండి.
సూరత్ సిల్క్ శారీస్ నాలుగు వస్తాయి సెట్కి మూడు వందల రూపాయలు పడుతుంది.
మూడు వందల రూపాయలు పడుతుంది. ఓకే అండి.
రిచ్ ఫీల్డ్ నాలుగు కలర్స్ వస్తాయి. సెట్ పన్నెండు వందలు.
పన్నెండు వందలు.
పన్నెండు వందలు.
ఓకే.
బ్రాసో శారీస్ సెట్కి ఆరు ఎనిమిది కలర్స్ వస్తాయి.
ఎనిమిది కలర్స్ వస్తాయి.
డిజైనర్ పీసెస్ ఐదు వందల అరవై ఐదు రూపాయలు పీసెస్.
ఐదు వందల అరవై ఆరు.
ధర్మవరం కంచి పట్టు శారీ, కంచి పట్టు శారీ అండి.
ఇది కంచిపట్టు
బ్లౌజ్ వర్క్ ఏడు వందల అరవై ఐదు రూపాయలు.
ఏడు వందల అరవై ఐదు. ఓకే.
Border work saris, designer border work saris ఆరు వందల యాభై రూపాయలు.
ఏంటి sir? Okay. ఆరు వందల యాభై రూపాయలు.
సిక్స్ కలర్స్ వస్తాయి.
Okay.
Face silk work sari, designer blouse వస్తుంది. శారీ అంతా full work, cut work design, contrast blouse వస్తుంది.
ఓకే. ఎంత పడుతుందండి ఇది?
ఐదు వందల తొంభై ఐదు రూపాయలు.
ఐదు వందల తొంభై ఐదు.
బెనారస్ పట్టు శారీ,
బెనారస్ పట్టు శారీ. ఓకే.
కాపర్ వర్క్ వస్తుంది. ఫుల్ చెక్ వస్తుంది, ఆల్ ఓవర్ చెక్ శారీ అంతా ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు.
ఏడు వందల ఎనభై ఐదు. ఎన్ని ఎన్ని మోడల్స్ ఉంటాయి? ఎన్ని డిజైన్స్ ఉంటాయి?
ఇందులో సిక్స్ పీసెస్ వస్తాయి, ఆరు రంగులు, ఆరు డిజైన్స్.
Six piece. ఓకే అండి.
కోటా ఫ్యాన్సీ శారీ అండి, నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు.
నాలుగు వందల ఎనభై ఐదు.
ఫ్యాన్సీ శారీ అండి,
Fancy sari.
Four colours, full blouse work, rich పళ్ళు, మీనా వర్క్ శారీ అంతా
నేను ఒకసారి ఎంత పడుతుందండి ఇది?
ఆరు వందల అరవై ఆరు రూపాయలు.
ఆరు వందల అరవై ఆరు రూపాయలు. Okay.
Sari blouse work with sari అంతా plain stone designing, branded silk colour,
okay అండి. ఇలాంటి సెల్ఫ్ కలర్ ఎంత పడుతుంది?
ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఏడు వందల ఇరవై ఐదు. సిక్స్ కలర్స్ వస్తాయి.
Daily use silk saris with lace border, six colours వస్తాయి, three hundred rupees.
Three hundred rupees.
Fancy Manipur fancy, six colours, full zari work, six colours, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు.
ఏంటి Manipur? నాలుగు వందల తొంభై ఐదు. Okay. With blouse
With blouse contrast matching, with blouse linen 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 మీద work with blouse, six colours,
contrast match. Okay. ఏ శారీస్ అండి ఇవి? Linen saris with blouse. One two ఎంత పడుతుందండి?
ఐదు వందల ఎనభై రూపాయలు.
ఐదు వందల ఎనభై ఐదు. Okay. Daily use saris
మెత్తని cloth two fifty, six colours వస్తాయి.
two fifty six colours వస్తాయి. ఓకే.
ఓకే.
నా పేరు బద్రి, మనది branch Rajahmundry, Rajahmundry Tadithota M P complex Venkata Venkatarama sarees. మన పాలకొల్లు నెంబర్ నలభై నాలుగు.
నలభై నాలుగు. ఎప్పుడెప్పుడు జరుగుతుంది ఇది?
ఇది శుక్రవారం శుక్రవారం జరుగుతుందండి.
అంత జరుగుతుంది. ఓకే అండి. ఏమన్నా రేట్లు చెప్పండి.
ఇది అయితే మూడు యాభై పడుతుందండి.
మూడు యాభై. ఏ చీర అండి ఇది?
చిప్స్ వర్క్ అండి.
Chips work. Okay.
మూడు యాభై అండి. ఇది ఇది సారా, ఇది ప్రింట్ వస్తుందండి. నేను చీర ప్రింట్ జాకెట్ వస్తుంది.
Print jacket. Okay. ఎంత పడుతుందండి?
అది ఇది మూడు వందలు పడుతుంది.
మూడు వందలు. నాలుగు.
ఇది
సాఫ్ట్ సిల్క్
సాఫ్ట్ సిల్క్ అండి. ఇది నాలుగు వందల పాతి రూపాయలు పడుతుంది.
నాలుగు వందల పాతిక.
పాతికి అంటే ఇది బుట్ట, బుట్ట చీరలు, ప్రింట్ బుట్ట
ఓకే. బుట్ట, ప్రింట్ బుట్ట
నాలుగు యాభై.
నాలుగు యాభై.
అంటే తక్కువలో సిల్క్ చీరలు అయ్యా,
చూపించండి.
తక్కువలో సిల్క్ చీరలు
తక్కువలో సిల్క్ చీరలు పడి ఎంత పడుతుందండి ఇది?
నూట తొంభై రూపాయలు.
నూట తొంభై.
చీర జాకెట్ వస్తుంది. సిక్స్టీ గ్రామ్స్ ఒకటి ఉందండి. సిక్స్టీ గ్రామ్స్ అండి సిల్క్ చీర నూట తొంభై రూపాయలు పడుతుంది.
నూట తొంభై రూపాయలు పడుతుంది సిక్స్టీ గ్రామ్స్. ఓకే అండి. With blouse.
ఈ బ్లౌజ్ చీర జాకెట్ వస్తుంది. కలంకా జాజి ముక్కలు నలభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు అండి.
ఏ ముక్కండి?
మేట ముక్క కలంకా జాజి ముక్క ఇది యాభై రూపాయలు పడుతుంది.
కలంకర జాకెట్ ముక్క ఎంత పడుతుందండి? యాభై రూపాయలు పడుతుంది.
అంటే ఇందులో రకాలు ఉంటాయి, నలభై ఐదు రూపాయలు ఉంటుంది, యాభై రూపాయలు ఉంటుంది.
యాభై రూపాయలు ఉంటుంది.
కాటన్ చీర అండి ఇది రెండు వందల పది రూపాయలు పడుతుంది.
రెండు వందల పది రూపాయలు పడుతుంది.
ఇవన్నీ కాటన్ చీరలు అండి, ఓన్లీ చీరలు రెండు వందల పది రూపాయలు పడుతుంది.
ఓకేనండి. రెండు వందల పది.
పళ్ళు చూస్తారా?
ఓకే. ఒక్కొక్కటి ఎంత పడుతుందండి? రెండు వందల పది రూపాయలు.
రెండు వందల పది రూపాయలు.
Okay.
One two twenty two one అలాగా క్వాలిటీ బాగుంటుందండి.
okay.
అంటే ఇందులో చీర జాకెట్ వైట్
పెళ్లి కూతురు ఎంత పడుతుందండి ఇది?
తొమ్మిది వందలు ఏడు వందలు వైట్ అండి.
తొమ్మిది వందలు. ఓకే.
కానీ ఇందులో కాస్ట్లీ కూడా ఉందండి, పదకొండు వందల రూపాయలు కూడా ఉంది.
పదకొండు వందలు కాస్ట్ కూడా. ఓకే అండి. ఎంత పడుతుందండి ఇది?
ఆరు యాభై ఆరు యాభై
ఆరు యాభై. కొంచెం పైకి ఆరు యాభై పడుతుందా?
ఫ్యాన్సీ పట్టు అండి.
ఫ్యాన్సీ పట్టు.
ఇది పౌటంచి అండి, పౌటంచి చీర అంతా ఇలా చీర ఇది పౌటంచి ఇది అంటే జాకెట్ వస్తుంది
ఓకే అండి. బయట నుంచి. ఓకే. ఓకే ఓకే.
ఇలా. చీర జాకెట్ ఏమో బుట్ట ఇలా వస్తుంది పైన.
ఒక్కొక్కటి ఎంత పడుతుంది అన్నారు?
ఇదండి ఆరు యాభై.
ఆరు యాభై. ఓకే ఓకే.
క్యాట్లాగ్ క్యాట్లాగ్ అంటే ఆరు చీరలు వస్తాయండి.
క్యాటలాగ్ చీరస్ అండి ఇవి. ఆరు చీరలు. ఓకే.
ఈ సిల్క్ చీరలు
ఓకే, ఇలా సెట్ అండి ఇది
ఇలా ఆరు ఆరు చీరలు సెట్ అండి.
ఆరు చీరల సెట్. ఓకే, మూడు వందల డెబ్బై రూపాయలు.
మూడు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. అంటే ఆరు తీసుకోవాలి,
ఓకే, ఒకటో సెట్ పరంగా తీసుకోవాలి.
చెట్టు బలంగా తీసుకోవాలి. ఒక చీర రెండు చీరలు అమ్మం అంటే అది ఒక చీర రెండు చీరలు అమ్మాయంటే ఒక యాభై రూపాయలు ఎక్కువ చెప్తే ఇస్తారు, కానీ మీకు తగ్గి హోల్సేల్ రేట్ అవ్వదు.
ఓకే ఓకే
ఇది హోల్సేల్ రేట్ అవుతుంది.
wholesale rate. Okay అండి. K nine.
K nine K nine చీరలండి.
Okay, ఇది బాక్స్ పరంగా తీసుకోవాలి.
ఈ బాక్స్ అండి, అంటే బాక్స్ తీసుకుంటే హోల్సేల్ హోల్సేల్ అవుతుంది.
అది సింగిల్గా హోల్సేల్గా పడుద్ది, సింగిల్గా అయితే.
ఇది సింగిల్ అంటే ఇక్కడ మాకు ఇక్కడ అమ్ముకుందానికి వచ్చి తీసుకెళ్తారు.
ఓకే అండి.
ఈ పాలకొల్లు, నరసాపురం, దేవారం, తణుకు, గురువు దాకా, ద్వారకా తిరుమల దాకా, ద్వారకా తిరుమల నుంచి కూడా అంటే అమ్ముకున్న వాళ్ళు, తిరిగి అమ్ముకున్న వాళ్ళు వస్తారు ఇక్కడ.
ఓకే ఓకే, వాళ్ళు తీసుకుంటారు ఎక్కువ.
అంటే ఇప్పుడు ఇంటికాడ కూర్చొని అమ్ముకుంటారండి, వాళ్ళు వస్తారు వస్తారు బ్యాగ్ కట్టుకెళ్ళిపోతారు.
ఓకే ఓకే, చీర దగ్గర వేసుకుని అమ్ముకుంటారు.
వాళ్ళు చీరకు ఒక ఇరవై ముప్పై వేసుకుని అమ్మేసుకుంటారు. అమ్ముకుని మళ్ళీ పదిహేను రోజులకు వస్తారు.
ఓకే ఓకే, ఇది ఎంత పడుతుంది అంటారు? ఒకటి ఐదు యాభై.
ఇదండి ఐదు యాభై.
ఓకే,
రాజమండ్రి రాజమండ్రి నూట ఎనభై నాలుగు షాప్.
నూట ఎనభై షాప్ నెంబర్ ఇక్కడ రాజమండ్రి తాడితోటలు.
ఇక్కడ కాదండి, రాజమండ్రి షాపులో తాడితోటలో నూట ఎనభై నాలుగు కర్ర రామకృష్ణ గారు అండి, ఆయన ఓనర్ గారు.
ఓకే అండి.
ఇక్కడ శుక్రవారం ఒక రోజు జరుగుతుందండి, అంతే. లక్ష్మీవారం నైట్ వస్తాం.
ఓకే, శుక్రవారం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఇది?
శుక్రవారం శుక్రవారం తెల్లవారుజాము మూడింటి కాడి నుంచి అండి,
తెల్లారి మూడు గంటల నుంచి మధ్యాహ్నం
మధ్యాహ్నం మూడింటి వరకు అండి.
మూడున్నర వరకు ఉంటుంది.
అంతే అండి.
ఓకే,
అంటే మళ్ళీ ఆదివారం ఏమో ద్వారపూడి సంత అండి.
ద్వారపూడి సంత అది. ఓకే ఓకే
దుర్గా ప్రసన్న, వాణి నవదుర్గా ప్రసన్న షాపు షాప్ పేరు.
ఒకసారి ఇప్పుడు చెప్పండి. ఓకే చెప్తారా?
కొంచెం వర్క్ అండి, బాతిక్ వర్క్ వస్తాయి. Cotton number one quality. ఇందులో రకాలు చాలా ఉన్నాయండి. ప్లస్ మాత్రం మీ అమ్మే రేటు బయట ఐదు వందల యాభై రూపాయలు అయితే మా దగ్గర రెండు వందల యాభై పడుతుంది. హోల్సేల్ మార్కెట్ ఇది. అందులో పోటీగా చాలా తక్కువ ధరకి ఇస్తున్నామండి. అది విషయం. ఇంకా రకాలు చాలా ఉన్నాయి. సిల్క్లు ఉన్నాయండి.
సిల్క్ అండి. ఓకే అండి. ఎంత పడుతుందండి ఇది?
సిల్క్ శారీస్ మినిమం ఇది ప్లెయిన్ శారీస్ బయట అయితే మూడు వందల తొంభై రూపాయలు అమ్ముతున్నారు. మా దగ్గర రెండు వందల ఇరవై పడుతుంది.
రెండు వందల ఇరవై రూపాయలు. ఓకే,
రెండు వందల ఇరవై రూపాయలు. ఇదైతే వంద రూపాయలు అండి.
వంద. ఓకే అండి. ఇలా బల్క్గా తీసుకోవాలండి ఇది.
ఇది వంద రూపాయలు. వర్క్ చేసుకోవచ్చు, డ్రెస్ కుట్టించుకోవచ్చు.
ఓకే అండి.
అదే నాలుగున్నర మీటర్లు వస్తుంది, ఐదు మీటర్లు రాదు. దానివల్ల డిస్కౌంట్ అయితే ఇస్తున్నాం, అతి తక్కువ ధరకి ఇస్తున్నాం.
ఓకే
అలాగే ఈ చీరలు ఉన్నాయండి, నూట యాభై పడుతుందండి. ఏ చీర తీసుకున్నా ఒకటే ధర, నూట యాభై రూపాయలు. కట్టబలం తీసుకున్నా అదే ధర.
ఓకే అండి.
ఇంకేమన్నా నైటీస్ ఉన్నాయి చూస్తారా? నైటీస్ నైటీస్ రకాలు ఇది ఉన్నాయండి.
చూపించండి.
బయట నూట డెబ్బై ఐదు అమ్ముతారు, మా దగ్గర నూట ఇరవై ఐదు పడుతుందండి.
నూట ఇరవై ఐదు.
నూట ఇరవై ఐదు కాటన్, ఫుల్ కాటన్ అండి. ఇది ఉందండి వంద రూపాయలు అండి. నైటీ వంద రూపాయలు. హోల్సేల్ మార్కెట్ ఇదంతా. అంటే బయట అమ్మే రేటు కన్నా మా దగ్గర తక్కువ ఉంటాయి కాబట్టి మీకు అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. ఇది బాగుంది అండి.
బాగుంది, సూపర్ డిజైన్ వస్తుందండి, ప్యూర్ కాటన్.
ఓకే అండి. ఎంత పడుతుందండి ఇది?
ఇది మూడు వందల యాభై రూపాయలదండి, నూట తొంభై రూపాయలు పడుతుందండి.
నూట తొంభై రూపాయలు పడుతుంది.
నూట తొంభై రూపాయలు, సూపర్ క్వాలిటీ మాట.
ఓకే అండి.
చాలా రకాలు ఉన్నాయి సార్. డబుల్ వెయిట్ మేడకు ఒకటి వస్తుంది, design Light weight బాగుంటుంది, బాగుంటుంది.
Light weight. ఓకే అండి. ఎంత పడుతుందండి ఇది?
పట్టు అండి, పట్టు
పట్ట ఎంత పడుతుంది?
పట్టు
ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది టూ ఫైవ్ పడుతుంది.
రెండు వేల ఐదు వందలు. ఓకే. ఎంత పడుతుందండి ఇది?
ఇది ఏడు వందలు పడుతుంది.
ఏడు వందలు పడుతుందా? ఓకే.
ఇందులో ఇది తక్కువది, ఇది తక్కువ, ఇది తక్కువ, ఐదు వందలు పడుతుంది.
ఇదండి ఇదండి. ఓకే. ఇది ఎంత పడుతుందండి? ఐదు వందలు పడుతుందా?
అది టూ ఫిఫ్టీ పడుతుంది.
టూ ఫిఫ్టీ పడుతుంది. ఏ శారీస్ అండి ఇది?
Pochampally sir
Pochampally styles. Okay. Two fifty.
అది తక్కువ టూ ఫిఫ్టీ అండి. అది కూడా
ఇవి బాబా
two ten, two ten.
Two ten. ఎంత పడుతుందండి?
రెండు యాభై.
రెండు యాభై.
ఇది వచ్చి ఆరు యాభై.
ఆరు యాభై. ఏదేంటి?
ఇది బెనారస్ వస్తుంది.
బెనారస్ అండి. ఆరు యాభై. ఇంకేమున్నాయండి?
ఇదేమో ఇరవై ఐదు వందలు.
ఇది రెండు వేల ఐదు వందలు. ఓకే.
ప్యాటర్న్ సిల్క్ అండి, ఐదు వందలు అండి.
ప్యారాసిల్ ఐదు వందలు పడుతుంది. ఓకే అండి. ఇదండి
ఇదైతే ఫోర్ హండ్రెడ్ అండి.
ఫోర్ హండ్రెడ్. ఏ చీర అండి? సిల్క్ చీరేనండి?
క్రేప్ అండి,
క్రేప్. ఓకే.
ఇటాలియన్ క్రేప్ అండి. ఇది నాలుగు యాభై అండి.
నాలుగు యాభై.
ఇది నాలుగు యాభై అండి. ఇదైతే మూడు యాభై అండి.
మూడు యాభై.
ఎంత చెప్పండి
లంగావోణి అండి,
ఎంత పడుతుందండి ఇది?
లంగావోణి మూడు యాభై అండి.
మూడు యాభై.
రోలింగ్ వెయ్యి అండి కట్ట, కట్ట వెయ్యి.
ఎంత పడుతుందండి ఇది? వెయ్యి. కట్ట వెయ్యి. ఓకే.
బాక్స్ ఐటమ్ అండి.
ఇదేం చీర అండి? ఇరవై. ఏంటండి చీర ఇది?
బెనారస్ పట్టు అండి, ఐదు యాభై అండి.
బెనారస్ పట్టు. ఎంత పడుతుందండి? ఐదు యాభై.
మూడు యాభై అండి.
మూడు యాభై. ఏ పట్టు అండి ఇది? సిల్క్ సిల్క్ చీర?
సాఫ్ట్ సిల్క్ అండి.
Top silk. Okay.
ఇవి ఎంత పడతాయండి?
ఏదండి కాటన్ చీర చీర జాకెట్ మూడు వందలు అండి.
మూడు వందలు చీర జాకెట్. ఇదండి? ఇవన్నీ ఒకటేనా?
ఓన్లీ చీర అయితే రెండు వందల ఇరవై అండి.
రెండు వందల ఇరవై.
అదైతే నూట యాభై రెండు వందలు అలా ఉంటాయి.
ఇవండి నూట యాభై రెండు.
నూట యాభై అండి. క్వాలిటీని బట్టి అండి.
ఇది సార్ ఇది ఇవన్నీ ఎంతనా?
ఇవన్నీ ఇదేమో రెండు వందలండి, ఇదైతే మూడు వందలు, ఇంకా అదైతే మూడు యాభై.
రెండు వందలు, మూడు వందలు. ఓకే,
ఆ క్వాలిటీని బట్టి.
మూడు యాభై. ఓకే అండి, క్వాలిటీని బట్టి
మీరు బయట అయితే అది రెండు యాభై అలా ఉంది.
రెండు యాభై పడుతుంది. షాప్ నెంబర్ చెప్తారు ఇది?
డెబ్బై ఏడు అండి.
డెబ్బై ఏడు,
Five hundred
five hundred. ఏ ఏ చీర అండి ఇది?
సూర్యగులు butterfly లేతర్ మీద బటర్ఫ్లై.
Butterfly. Okay okay sir ఇవి సార్
ఇది ఎయిట్ హండ్రెడ్ అండి.
హండ్రెడ్ పడుతుందా?
Eight hundred
Eight hundred. ఇవి సార్?
ఫైవ్ హండ్రెడ్ అండి.
ఇవి ఫైవ్ హండ్రెడ్ పడుతుందా? ఏ చీర అండి ఇవి?
New model
okay sir, ఇవి చెప్పండి సార్.
ఇది సారీస్, కాటన్ సారీస్
ఇవి ఎంత పడుతుందండి కాటన్ శారీలు?
two twenty.
Two twenty. ఇవి సార్
ఇదే షాప్లో అయితే కనుక నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై అమ్ముతారు. ఇక్కడైతే హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
హండ్రెడ్ రూపీస్కి అమ్ముతారు. సార్ ఇవి సార్ ఇవి ఎంత పడుతున్నాయి చెప్పండి?
Blouse piece blouse piece forty rupees కానీ నుంచి ఉంటాయి.
ఫార్టీ రూపీస్. ఇలా బల్క్గా తీసుకోవాలా?
బల్క్ రెండు వేలు అవుతుంది.
ఎంత పడుతుందండి ఒక? ఎన్ని?
రెండు వేలు.
రెండు వేల రూపాయలు. ఓకే. శారీ ఫాల్స్ అండి ఎంత పడుతుందండి ఇది?
ఇది విడిగా అయితే పదిహేను రూపాయలు అమ్ముతారు. హోల్సేల్గా అయితే పది రూపాయలు పడుతుంది.
పది రూపాయలు పడుతుందా? ఓకే. ఎంత?
పదకొండు వందలు
పదకొండు వందలు పడుతుందా? ఇవి
ఇవి అంతే.
ఇది ఏడు యాభై.
ఇవి ఏడు యాభై.
ఏ చీర?
ఇది అక్కడ చూసారు కదా ఇవి.
ఓకే ఓకే, నాలుగు వందలు పడుతుందా? చీరది మెత్తని చీర ఎంత పడుతుంది?
మెత్తని చీర నాలుగు యాభై.
నాలుగు యాభై. డిజిటల్ శారీస్ ఇవి ఎంత పడుతుంది ఇది?
ఇదేంటి ఆరు యాభై ఉంటుంది.
ఆరు యాభై పడుతుంది.
ఈ వీడియో చూసే ముందు ఫ్రెండ్స్, మీరు గనుక మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్లో కంటెంట్ చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ప్రక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.
ఎనిమిది యాభై. అయ్యి సిల్క్ చీరలా?
ఇలాంటి మోర్ కంటెంట్ ఆఫ్ వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి.
ఏ చీరలు? పట్టు చీరలా?
అలానే ఈ వీడియోకి లైక్ చేసి షేర్ అండ్ స్పెషల్గా హైప్ అయితే చేయడం మర్చిపోకండి.
సిల్వర్ పట్టు. ఇదేనా బ్రో?
ఇంకా మోర్ మెంబర్స్కి మన ఛానల్ అయితే రీచ్ అయితే అవుతుంది.
ఆరు యాభై పడుతుందా? డిజిటలా?
క్వాలిటీ బాగుంటుందమ్మా, తక్కువలో ఏమనమ్మా. మళ్ళీ వస్తారండి, ఎవరు రావాలండి.
మీ ఛానల్ రేటు కూడా చెప్ప.